భూమారావు కొడుకు నర్సయ్యని చేసుకోవడం ధనలక్ష్మికి అస్సలు ఇష్టం లేదు రుద్రా. అదృష్టం కొద్దీ నువ్వు భూమారావుని లేపేశావు. దాంతో పెళ్ళాగిపోయింది. ధనలక్ష్మి చాలా సంతోషంగా ఉంది. ఏ బ్రేక్ పట్టలేదు, తప్పుకో తప్పుకో తప్పుకో, తిరుగు. అయ్యో అమ్మా,
ఏంట్రా నువ్వు?
ఎలా నవ్వుతుందో చూడు. ఇలా రోడ్డుకి అడ్డంగా నడిస్తే ఎదురుగా వచ్చేవాళ్ళు ఎలా వెళ్తా చెప్పు.
నీకసలు బండి తోలటం వచ్చా?
సరే సరే వదిలే. ధనలక్ష్మి, ఇతను ఎవరో తెలుసా?
తెలీదే.
తెలీదా? ఇతనే నీ పెళ్ళాపిన దేవుడు. ధనలక్ష్మి, వట్టి దండాలేనా?
మరింకేం కావాలి?
విందుకిందేం లేదా?
ఇస్తే పోయే.
సరే సాయంత్రం వస్తాం, నాటుకోండి కోసి పులిసెట్టాయి.
సరే సరే రండి.
సరే ఎక్కు, ఈరోజు పట్టుపడదాం. మర్చిపోక ధనలక్ష్మి.
రండి వెళదాం.
నాకు కొంచెం.
ఒక్క గుద్దు గుద్దుతాను, నువ్వు తిన్నా నా బంగారం.
15 ఏళ్ల తర్వాత మీ ఇంటికొచ్చావు. కొంచెం ఓర్చుకో. ఆ తర్వాత నిన్ను తీసుకువెళ్ళి మీ అమ్మ దగ్గర వదిలేస్తాను, సరేనా? నా బంగారం. ఏ దీన్ని పట్టుకో, ఇవ్వు.
రా ధనలక్ష్మి. ఏంటది?
వడపప్పు.
ఎందుకు?
మేక పిల్లనేనింది అందుకే.
మేక అప్పుడప్పుడు పిల్లల్ని ఈంతోనే ఉంటది, కానీ అప్పుడు ఇవ్వంది, ఇప్పుడు ఎందుకు ఇస్తున్నా?
ఇది స్పెషల్. కిట్టయ్య ఊరొదిలి వెళ్ళినప్పుడు ఏనింది కదా, అలాగే ఇది కూడా తెల్లగా ఉంది. దీని పేరు కూడా కిట్టయ్యే.
ఓహో, దీని పేరు కిట్టయ్యా. తనకు కూడా ఇవ్వు. నీకు కావాలా?
చిపోరా.
ఇదిగో.
అవును, కిట్టయ్య ఇప్పుడు ఊళ్ళో లేడు కదా, వడపప్పు ఎందుకు ఇస్తున్నా?
ఏ ఎక్కడున్నా కిట్టయ్య తిరిగి మన ఊరికొస్తాడు. నేను ముత్యాలమ్మని వేడుకున్నాను.
ముత్యాలమ్మ ఏం చెప్పింది? కిట్టయ్య వచ్చేస్తాడని చెప్పిందా?
తప్పకుండా వస్తాడు.
అవును, కిట్టయ్య కిట్టయ్య అని తిరుగుతున్నావే, వస్తే పెళ్లి చేసుకుంటావా?
అవును, కిట్టయ్య వస్తే పరిగెత్తుకుంటూ వెళ్ళి పెళ్లి చేసుకుంటాను. తను ఒప్పుకుంటే పిల్లల్ని కూడా కంటాను. మా నాన్నతో చెప్పి వచ్చే ముహూర్తానికే లగ్గాలు పెట్టమంటాను. అర్థమైందా?
నా జన్మభూమి భూమి భూమి, నా జన్మభూమి ఎంతో అందమైన దేశము, నా నేను ఎవరిలాగైనా మిమిక్రీ చేస్తాను, కేశవరాయులాగా చైనా.
ఈ విషయం గనక ఆయనకి తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
అమ్మా తల్లి, నీకు దన్నం, నన్ను వదిలేయమ్మా.
ఆ భయం ఉండాలి.
రే ఏందిరా ఆడపిల్లలతో ఆడుకుంటా ఉండారు?
ఏదో సరదాగా.
రేపు అన్న పెరలు అవుతున్నాడు తెలుసు కదా. ముసాని జాతరకి చాలా పనులున్నాయి, ముందు ఆ పనులు చూడండి రా.
అలాగేనా?
నువ్వు కూడా రా.
శ్మశానానికి కేశవరాయుడు వస్తాడన్న విషయం తెలియగానే నాలో ఉన్న పగ ప్రతీకారాలకి ఆజ్యం పోసినట్లయింది.
అయ్యా రండయ్యా. అయ్యా ఊళ్ళోకి వచ్చేసాడు. శ్మశాన జాతర అదరగొట్టేయాలి, అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేయాలి. అయ్యా రండయ్యా, పదయ్యా పద.
హ్యాండ్ కఫ్స్ తీయండి. మీ భద్రత కోసం ఇద్దరు కానిస్టేబుల్స్ని తోడుగా పంపిస్తాను. ఏ కానిస్టేబుల్స్, ఇలా రండి.
సార్.
ఇంతమంది నాతో ఉండగా నాకెందుకు భద్రత?
రూల్ సార్, పెరోల్లో బయటకు వచ్చినప్పుడు మీతో పాటు పోలీసులు ఉండాలి.
మఫ్టీలో పంపించండి.
మఫ్టీ డ్రెస్సులున్నాయిగా, వెళ్ళి మార్చుకునండి.
బండిలో ఉన్నాయి సార్.
సార్ ఏమంత తొందర లేదు, మేము ముందెళ్తాం, మీరు నెమ్మదిగా రండి.
అన్నా, ఆ బొమ్మారం లేపేసిన తమిళనాడోడు రే అన్నట్టు పిలవండ్రా.
ఎక్కడ?
అలాగేనా? తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి. రేయ్ రా రా రుద్రా, రా రా, పిలుస్తున్నా రా రా. అయ్యా ఇతనే.
పేరేంటి?
రుద్ర.
నిన్ను చూస్తుంటే నా చిన్నప్పుడు నన్ను చూసుకున్నట్టుగానే ఉంది. నా బిడ్డ కిట్టయ్య కూడా ఇప్పుడు ఇలాగే ఉంటాడు కదా. ఏది ఏమైనా నా శత్రువుని వాడి చోటుకు వెళ్ళి లేపేశావు కదా, ఆ ధైర్యాన్ని మెచ్చుకుంటున్నాను. ఎక్కు.
అయ్యా, మీరెప్పుడు బయటకు వస్తారా అని నర్సయ్య ఎదురు చూస్తున్నాడయ్యా. తమిళనాడు పోలీసులు ఏదో పథకం ప్రకారమే కాపలాగా వస్తున్నారు. మీ ప్రాణానికి ఆపదుందయ్యా, కొంచెం జాగ్రత్తగా ఉండండి అయ్యా.
నేనెవరో తెలుసు కదా, కేశవరాయుడు. వెళ్ళి పని చూసుకో.
కేశవరాయుడి చివరి నవ్వు అదే కావాలనుకున్నాను. శ్మశాన జాతరలోనే వాడికి సమాధి కట్టాలని నిర్ణయించుకున్నాను.
ఇలా రండి.
సార్.
చెప్పిందంతా గుర్తుందిగా?
Yes sir.
జాగ్రత్త, ఎవరికీ అనుమానం రాకుండా చూసుకోండి.
Okay sir.
వెళ్ళండి.
అయ్యో, ఏమండి? ఏమైందండి? ఏమండి? ఏమైంది?
కేశవరాయని చంపింది ఎవరు? పోలీసులా, నరసయ్య, లేదంటే రుద్ర? చెప్పండి. ఇలా చూడండి, నోరు తెరిచి మీరు నిజం చెప్తేనే నేను మీ ఊరు ప్రజలకి మంచి చేయగలుగుతాను. కేశవరాయని చంపింది ఎవరు?
ఇది నాకు మాత్రమే తెలిసిన నిజమయ్యా. 25 సంవత్సరాలకు ముందు కేశవరాయుడయ్యా వీరయ్య ఎంతో ప్రాణ స్నేహితులుగా ఉండేవారు. వీరయ్య అంటే కేశవరాయుడయ్యకు ప్రాణం. వీరయ్య ఏ తప్పు చేసినా అతన్ని మార్చడానికే మా అయ్య ప్రయత్నించేవారు.
నేను గుడికెళ్ళి తొందరగా వచ్చేస్తాను. నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు, మనకంతా దేవుడే కదా.
ఎర్రి నాయాలు పోతాడేమో చూడు.
వస్తాన్రా.
ఎల్లాడు, పో పో.
ఎవరు మీరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అది రాత్రి దొంగతనానికి పోయినప్పుడు కుడి కంట్లో దోమ కుట్టింది.
ఏ రండ్రా, పదండి పదండి, చూద్దాం చూద్దాం.
మేకపాలు పోస్తే సర్దుకుంటుందన్నారు, అందుకే వచ్చిన.
ఓ
రే రే, జాగ్రత్తగా ఉండరా, ఏదో చేస్తున్నట్రా వాడు.
ఏ మేకండి?
అదిగో ఆ మేక.
ఆ మేక
కదులుతురా, కొంచెం కనపడుతుందిరా.
ఏమండి, ఈ మేకని పట్టుకోండి.
ఇదిగో వస్తున్నా.
ఏం కనపడడం లేదే.
అంతే.
తొందరగా కానివ్వండి, ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు.
అరే ఇప్పుడు నువ్వు దిగరా, నేను చూస్తా.
చాలా
చాలండి. ఏమండి, పాలైనా పడకైనా ఊరికే తీసుకుంటే బాగోదు, అందుకని ఇదిగోండి.
ఇదెందుకండి?
రాత్రి దొంగతనానికి పోయినప్పుడు దొరికింది. ఇది వేసుకునే అర్హత, అందం ఈ ఊర్లోనే మీ ఒక్కరికే ఉంది. వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది.
అయ్యో నాకొద్దండి, మా ఆయన చూస్తే తిడతారు.
రే రే, గట్టిగా పట్టుకోరా.
ఏండి, మీ ఆయన మిమ్మల్ని పెళ్లి చేసుకుని తీసుకొచ్చేటప్పుడు మీ దగ్గర ఎన్ని లోజాగలు ఉన్నాయో లెక్కేసరే ఏంది? ఇదివరకు మీ దగ్గర ఉందని చెప్పండి. ఇదిగోండి, తీసుకోండి. అరే సిగ్గెందుకండి,
ఎవరికి చెప్పరు కదా.
మీ మీద ఒట్టండి, ఎవ్వరికి చెప్పను.
ఏరయ్యా ఎలాంటి పిల్లనైనా ఇట్టే లైన్లో పెట్టేస్తాడు.
అవును,
ఆడికి నచ్చిందో వదిలే సమస్య లేదురా.
అది మనకి తెలిసిన కథే కదరా.
ఏ పూజారి ఇట్రా.
ఏంటయ్యా?
నువ్వు ఆడ కూర్చొని స్వామికి భజన చేసుకుంటున్నావు, నీ ఇంట్లో నీ పెళ్ళంతో కూడా.
గమ్మునురా.
తమ్ముడు ఏమంటున్నాడు?
అదేం లేదు పూజారే.
స్వామికి పొంగల్ నైవేద్యం పెట్టా, తింటారా?
నువ్వు మాకు పొంగలెడుతున్నావు, అక్కడ మీ ఆవిడకి ఎవడో పొంగలెట్టేసి ఉంటాడు.
రేయ్,
నేను వాడు కాదురా, ఈ తుమ్మ చెట్లని చెవి పెట్టి అడగరా. నీ పెళ్ళాం గురించి వీరయ్య గురించి కథలు కథలుగా చెప్తాయి.
ఏంట్రా మీరనేది? నా పెళ్ళం అలాంటి మనిషి కాదురా. నా పెళ్ళం గురించి నాకు బాగా తెలుసు. తన గురించి అలా మాట్లాడారంటే మీరంతా నాశనం అయిపోతారా. ఉండండిరా, కేశవరాయుడికి వెళ్ళి చెప్తాను.
పూజారి, నీకు నీ పెళ్ళ మీద ఎంత నమ్మకం ఉందో నాకు వీరయ్య మీద అంతే నమ్మకం ఉంది. ఏంటే? సరే, వాడేదో బాడీ కనిచ్చాడు, అంత మాత్రం నీ పెళ్ళం వేసేసుకుంటుందా ఏంటే?
నా పెళ్ళం అమాయకురాలు కేశవరాయుడు.
అవునులే, అమాయకురాలు కాబట్టి ఎవరేమిచ్చినా తీసుకుని వేసేసుకుంటుంది.
కేశవరాయుడు, నువ్వు కూడా నా పెళ్ళం గురించి తప్పుగా అనుకుంటున్నావా?
సరే సరే, నీ పెళ్ళాన్ని నీ అదుపులో ఉంచుకో, అంతా అదే సర్దుకుంటుంది. పో. రే, మీరు మూసుకుని వాడే బాధతో పెడుతుంటే.
ఏం పూజారి, విభూతి గట్టిగా పెట్టినట్టుండవు.
రారా.
నమస్కారం అయ్యా.
నమస్కారం అయ్యా. ఏంటయ్యా పూజారి వచ్చి వెళ్తున్నాడు?
అంతా మంచి విషయాలే, కానీ మీరు చెప్పండి.
అయ్యా, ఈ దరిద్రుడికి సంబంధం చూడడం నా వల్ల కావడం లేదు. ఈ పిల్ల తప్పితే ఇంకొత్తు దొరకదు.
మీరు హామీ ఇస్తేనే పిల్లని ఇస్తానని కరాఖండిగా చెప్పేశాడు పిల్ల తండ్రి.
వీరయ్య, మనం చేసే వృత్తి ఎలాంటి వృత్తో నీకు బాగా తెలుసు. ఈ లోకం దృష్టిలో మాత్రం అది చాలా నీచమైంది. అలాంటప్పుడు మనవాళ్లే నీకు పిల్లనివ్వను అంటే ఏంట్రా అర్థం?
అయ్యా, నువ్వు చెప్పేదాన్ని బట్టే ఉంటది.
ఒరేయ్, ఇక బుద్ధిగా నడుచుకుంటానని నోరు తెరిచి ఐకి చెప్పరా.
కేశవరాయుడు, ఇక నుంచి అమ్మాయిల విషయంలో నీలాగే నడుచుకుంటాను.
రేపే నిశ్చితార్థం పెట్టుకుందామని పెళ్ళింటికి కబురు పంపండి.
అలాగేనయ్యా.
వెళ్ళండి.
కేశవరాయుడు మాట అంటే
రేయ్, దించరా, దించరా.
నీకెప్పుడు సరసాలే.